Friends, welcome to మన Ratnam competitive channel. Friends, A P D S C ఫలితాలు అయితే కనుక రాత్రి అనూహ్యంగా విడుదల చేయబడ్డాయి. అలాగే మేమందరం కూడా, సో నాకు తెలిసినంత వరకు నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే, గౌరవ ఆంధ్రప్రదేశ్కి విద్యాశాఖ మంత్రివర్యులు ఉన్నారు. ఎందుకంటే మీకు కానిస్టేబుల్ రిజల్ట్ సంబంధించి హోంశాఖ, హోమ్ మినిస్టర్ గారు, డీజీపీ గారు, అలాగే బోర్డు చైర్మన్ గారు వాళ్ళు ఆ డీజీపీ ఆఫీసులో విడుదల చేసినటువంటి పరిస్థితి. పైగా రేపు మేము విడుదల చేస్తున్నామని చెప్పిన తర్వాత వాయిదా వేసి విడుదల చేశారు. అలాగే ఎనిమిది సంవత్సరాల తర్వాత డిఎస్సి ఫలితాలు విడుదల చేస్తారని అనుకున్నాం, కానీ ఇలా రాత్రికి రాత్రే మరి విడుదల చేసి వెబ్సైట్లో పెడతారని ఎవరూ కూడా ఊహించలేదు ఫస్ట్. సో ఒక లాంఛనప్రాయంగా అనుకున్నాం, బట్ కాకపోతే అది లేదు. ఏది ఏమైనా రిజల్ట్స్ అయితే కనుక వచ్చాయి. కానీ ప్రభుత్వం కూడా, పాఠశాల విద్యాశాఖ కూడా చాలా స్పష్టంగా చెప్పింది, టెట్లో మాత్రమే, టెట్లో సమస్యలు ఏదైనా ఉంటే కనుక అభ్యంతరాలు ఉంటే మీకు ఎడిట్ ఆప్షన్ ఇచ్చాము, అది మీరు చెక్ చేసుకోండి అని చెప్పారు. టెట్ అంటే మీరు హాల్ టికెట్లు కానీ లేదంటే టెట్ స్కోర్, గతంలో ఒక టెట్ స్కోర్ ఇచ్చి ఇంకొక టెట్ స్కోరు రకరకాలుగా చేసిన మీ తప్పిదాలు ఉంటే కనుక మీరు సరి చేసుకుంటారు, అభ్యంతరాలు వాటికి ఇచ్చారు. ఓకే, ఇక ఈ నెల పద్నాలుగు నుంచి ఈ నెల పద్నాలుగు నుంచి కూడా మీకు ఏమవుతుందంటే మెరిట్ లిస్టు. సో ఈ రెండు రోజుల సమయం అయిన తర్వాత మెరిట్ లిస్ట్ మీద మీకు విడుదల చేయడం జరుగుతుంది. మెరిట్ లిస్ట్ విడుదల అవుతుందండి. చాలామంది సార్ మేము క్వాలిఫై అయ్యాం కదా, ఆ క్వాలిఫై అయితే కనుక మాకు జాబ్ వస్తుందా అని. అండ్ క్వాలిఫై అయినంత మాత్రాన ఎవరికి జాబ్ రాదు. ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. క్వాలిఫైడ్ అంటే కనుక అక్కడ ఇచ్చినటువంటి నిర్ణీతమైనటువంటి మార్కులు ఏవైతే ఉన్నాయో ఆ నిర్ణీతమైన అర్హత మార్కులు మీరు సాధించారు అంతవరకే. అంతేగాని ఆ నిర్ణీతమైన మార్కులు అర్హత మార్కులు వచ్చినాయి కదా అని మీకు ఉద్యోగం ఇవ్వరు. సో అది మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అది కామన్గా అందరికీ ఉంటాయి, క్వాలిఫైడ్ అని ఉంటుంది అంతే. లేకపోతే మీకు దీనికి సంబంధించి మెరిట్ లిస్టు ఆగస్టు పద్నాలుగుని ఇస్తారు. ఇంచుమించుగా మళ్ళీ దానికి ఒక రెండు రోజులు మూడు రోజులు టైం అంటారు. రెండు రోజులు ఆగస్టు పదహారు మీరు గుర్తుపెట్టుకోండి. ఆగస్టు పదహారున ఆయా జిల్లాలకు ఆయా జిల్లాలకైతే కనుక మీకు సెలక్షన్ లిస్ట్ అనేది పంపడం జరుగుతుంది.
సో ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఈ మధ్యలో ఏం జరుగుతుంది, నేను ఈ వీడియో కేవలం మీకు సో ఇక్కడ కట్ ఆఫ్ వివరాలు మాత్రమే చెప్తున్నా. మిగిలినటువంటి విషయాల గురించి అయితే కనుక నేను ఏది డిస్కస్ చేయట్లేదు. ఎందుకంటే ఈరోజు కోర్టులో కూడా నార్మలైజేషన్ ప్రక్రియకి సంబంధించింది ఉంది. సో కోర్టు ఇచ్చిన తర్వాత దాని గురించి డిస్కస్ చేస్తాం అంతవరకే. సో చాలామంది ఏంటంటే ఇంకా ఫైనల్గా సార్ ఏది ఏమైనా కానీ ప్రభుత్వం ముందుకు వెళ్ళాలి అనుకుంది, ఇవ్వాలి అనుకుంది, చెయ్యాలనుకుంది కాబట్టి చేస్తుంది. ఇంకా కోర్టు కేసులు ఇవన్నీ కూడా ఇవన్నీ వేస్ట్ సార్ అని అంటున్నారు. సో వేస్ట్ సారా అవి ఇవి అని నేనేది చెప్పట్లేదు, కానీ కానీ ఇక్కడ కష్టపడి రాసిన అభ్యర్థులు వాళ్ళకి నార్మలైజేషన్ ప్రభావంలో ఈరోజు నార్మలైజేషన్ ప్రభావంలో ఒకే షిఫ్ట్లో రాసినటువంటి వాళ్ళ పరిస్థితి, వాళ్ళకి మార్కులు కలిసినవి, కొంతమంది మార్కులు తగ్గినవి అన్నటువంటి వాళ్ళైతే కనుక చాలా స్పష్టంగా ఉంది. సో ఈ విషయాలంతటికీ మీ మనస్సాక్షికి మీకే వదిలేస్తాను, అంతగా నేను ఏం మాట్లాడలా. ఓకే, సో ఇక్కడ మీరు అడిగారు కాబట్టి ఇక్కడ ఒక్కొక్కటేనండి, దయచేసి మిత్రులారా గుర్తుపెట్టుకోండి. నేను గతంలో ఏవైతే చెప్పాను, నేను గతంలో చెప్పినటువంటి దానికి ఒక మార్కు రెండు మార్కులు అటు ఇటుగా ఉంటాయి. ఎందుకంటే మీకు మొదటి నుంచి నార్మలైజేషన్ అయిన తర్వాత అంటే ఫైనల్ మార్కుల్లో ఫైనల్ మార్కుల్లో మార్కులు వచ్చినాయా రాలేదా మీరు చూసుకోండి. ఈ వీడియోను పూర్తిగా చూస్తే నేను ఇక్కడ ఇచ్చిన కటాఫ్లు అన్నీ నేను మీకు చాలా స్పష్టంగా ఎస్జిటి వాళ్ళకి, తర్వాత ఎస్ఏ వాళ్ళకి కూడా నేను చెప్పడం జరుగుద్ది. అంటే మళ్ళీ నాకు ఫోన్ చేసి మీరు ఇబ్బంది పడి నన్ను ఇబ్బంది ఏమి పెట్టకండి, ఇది ఇది నా రిక్వెస్ట్ అండి. మీకు అన్ని విషయాలని సో ప్రతీది కూడా చక్కగా నేను చెప్తాను, ఓకేనా, అన్నీ చెబుతాను ఏంటి అన్నదని. సో ఎస్జిటి వాళ్ళకి తర్వాత మిగతా వాళ్ళకి కూడా చెప్తాను. సో ఫైనల్ మార్కుల్లో కొంత వ్యత్యాసం వచ్చింది ఫైనల్ కీ ద్వారాగా, ఈ విషయాన్ని చూశారు మీరు. ఇక నార్మలైజేషన్ ప్రభావంతో కూడా కొంతమందికి తగ్గుదల మరి కొంతమందికి పెరుగుదల కనపడ్డాయి. సో ఫైనల్ కీలో మరి మార్కులు కలిపారా లేదా అన్నది కూడా అది నీకు తెలుసు, నాకు తెలియదు, నీకే తెలుసు. ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలా. ఇక ఎస్జిటికి సంబంధించినటువంటి O C, E W S, open category, B C A, B C D, అలాగే ఈ గురించి రాయాలి ఇక్కడ. నెక్స్ట్ చెప్తాను. ఈ వారు S C category one, category two, category three, S T, P H వాళ్ళకి. ఓకేనండి. శ్రీకాకుళం జిల్లా. సో శ్రీకాకుళం జిల్లాలో మీరు చూడండి ఎనభై మార్కులు పైనేనండి, ఎనభై ఐదులు ఎనభై ఏళ్ళు కూడా ఉన్నారు. నేను మీకు గతంలో కూడా చెప్పా, ఇంచుమించు ఎనభై మార్కులకి ఏమాత్రం తక్కువే ఉండదు, ఎనభై పైనే ఉండొచ్చు. సో ఇక్కడ నా అంచనా ప్రకారం డెబ్బై తొమ్మిది మార్కులు, డెబ్బై తొమ్మిదికి ఒకటి రెండు అటు ఇటుగా ఖచ్చితంగా ఉంటుందండి. ఓకేనా.
ఈడబ్ల్యూఎస్ కూడా అంతే, ఓపెన్ కట్ ఆఫ్కి ఈడబ్ల్యూఎస్కి ఒకటి రెండు మార్కులు డిఫరెన్స్ ఉంది. ఇక ఓపెన్ కట్ ఆఫ్ ఓపెన్కి వచ్చేటప్పటికి అంటే ఓసీకి ఓపెన్కి ఒక మార్కు రెండు మార్కులు వ్యత్యాసం ఉంటుంది, ఎనభై ఎనిమిది. బీసీఏ బీసీఏ ఇక్కడ జనాభా ఎక్కువ, ఎక్కడ శ్రీకాకుళం బీసీఏ ఎక్కువ, డెబ్బై ఎనిమిది మార్కులు ఉంటే కనుక మీరు ఖచ్చితంగా హోప్స్ అయితే కనుక పెట్టుకోవచ్చు, డెబ్బై ఎనిమిది. సో కాకపోతే మాకు ఎనభై దాటేసి ఎనభై ఐదులు తొంభైలు కూడా ఉన్నారు, లేకుండా లేరండి. ఈ ఈ ఎగ్జామ్స్ ఎలా ఉన్నాయంటే మీరు ఆలోచన చేయండి మిత్రులారా, దయచేసి మీరు వాస్తవాలు ఆలోచన చేయండి. వంద మార్కులకి ఏది టెట్ ప్లస్ డిఎస్సి నార్మలైజేషన్ కలిపి వంద మార్కులకి తొంభై ఎనిమిది వచ్చున్నారు, చూసుకోండి కావాలండి. తొంభై ఎనిమిది, తొంభై ఆరున్నరలు, తొంభై నాలుగున్నరలు, తొంభై మూడున్నరలు, వందలు ఉన్నారు, వందలు. ఎంత మరి ఏం జరుగుతుంది ఏంటన్నది అది మీ విజ్ఞతకే వదిలేసా, మీరే ఆలోచన చేసుకోండి. ఓకే, బీసీఏ బీసీఏకి వచ్చేప్పటికి డెబ్బై ఎనిమిది, నెక్స్ట్ బీసీబీ డెబ్బై ఆరు, బీసీసీ డెబ్బై, ఎందుకంటే చాలా తక్కువ ఉంటారు, అప్లికేషన్స్ కూడా ఉండవు, నాలుగు ఐదు పదో ఎన్నో ఉంటాయి అంతే. బీసీడి డెబ్బై ఎనిమిది, బీసీఈ బీసీఈకి వచ్చేప్పటికి డెబ్బై ఆరు మార్కులు అండి. ఇక S C category one, S C category వన్లో డెబ్బై మార్కులు, ఎస్సీ కేటగిరీ టూ డెబ్బై నాలుగు, ఎస్సీ కేటగిరీ త్రీ డెబ్బై నాలుగు, సో అలాగే ఎస్టీ అరవై తొమ్మిది, ఇక పిహెచ్ అరవై ఐదు లోపు ఉన్నా కానీ అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రెండు జిల్లాల నుండి చాలా పోటీ ఉంది, ఈ రెండు జిల్లాల్లో చాలా పోటీ ఉంటాయి కాబట్టి అభ్యర్థులు ఈ రెండు జిల్లాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు మిగిలిన జిల్లాల్లో పోటీకి బాగా పెడతా ఉంటారు వాళ్ళు. ఇక విజయనగరం, విజయనగరానికి కూడా మీకు డెబ్బై తొమ్మిది మార్కులు, ఈడబ్ల్యూఎస్ డెబ్బై ఎనిమిది, ఓపెన్ కేటగిరీ డెబ్బై తొమ్మిది, బీసీఏ డెబ్బై ఐదు, మళ్ళీ ఇక్కడ తక్కువ. ఓకే, బీసీబీ డెబ్బై నాలుగు, బీసీసీ అరవై ఎనిమిది, ఇక బీసీడి ఇక్కడ పోటీ ఎక్కువ, బీసీడి ఎక్కువ ఉంటారు డెబ్బై ఏడు, అలాగే బీసీఈ బీసీఈ వచ్చేప్పటికి డెబ్బై నాలుగు బీసీఏ. ఇక ఎస్సీ కేటగిరీ వన్లో అరవై తొమ్మిది మార్కులు, నెక్స్ట్ ఎస్సీ కేటగిరీ టూలో డెబ్బై రెండు మార్కులు, ఎస్సీ కేటగిరీ త్రీలో డెబ్బై మూడు మార్కులు, ఎస్టీ అరవై ఎనిమిది, ఓకే, పిహెచ్ వాళ్ళకి అరవై నాలుగు అలా ఉంటే చాలు విజయనగరం. సో ఈ రెండు జిల్లాల్లో ఇంచుమించుగా నాకున్న నా దగ్గరకు వచ్చిన సమాచారం మేరకు ఇంతకుముందు ఎనభైలకు వచ్చినటువంటి వాళ్ళకైతే కనుక కొంతమందికి అనూహ్యంగా ఐదు మార్కులు పెరిగినాయి, ఐదు మార్కులు పెరిగినాయండి, మామూలు విషయం కాదు. సో మరి కొంతమందికి అయితే కనుక రెండు మార్కులు ఒక మార్కు అలా తగ్గింది. కాబట్టి ఎనభై ఐదులు ఉన్న వాళ్ళేమో తొంభైలు చేరిపోయారు, గుర్తుపెట్టుకుని ఎనభై తొమ్మిదిలో ఉన్నవాళ్ళు తొంభై మూడు అలా అయ్యారు. ఇలా ఈ రెండు జిల్లాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఉన్నారు, మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు, ఇదే చెప్పింది. కానీ కట్ ఆఫ్ కట్ ఆఫ్కి వచ్చేటప్పటికి ఈ మార్కుల కంటే ఉంటే మీకు ఇదే విషయం చెప్పాను ముందు, డెబ్బై మార్కులు ఉన్న వాళ్ళు కొంచెం సేఫ్ జోన్, డెబ్బై నుంచి డెబ్బై రెండు ఉన్న వాళ్ళు చాలా ఫ్రీగా ఉంటారు. ఇవే విషయాలు వచ్చాయి.
ఇక విశాఖపట్నం అండి. విశాఖపట్నంకి వచ్చేప్పటికి ఓపెన్ కేటగిరీ ఓసీ డెబ్బై ఎనిమిది, రెండు ఈడబ్ల్యూఎస్ డెబ్బై ఏడు, ఓపెన్ కేటగిరీలో డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది ఈజీగా ఉంటుంది. ఇక బీసీఏ డెబ్బై ఐదు డెబ్బై నాలుగు, ఇక బీసీబీ డెబ్బై ఐదు అండి, బీసీసీ అరవై ఎనిమిది, నెక్స్ట్ బీసీడి డెబ్బై ఆరు, ఇక్కడ బీసీఈ డెబ్బై నాలుగు, నెక్స్ట్ ఎస్సీ కేటగిరీ వన్లో అరవై తొమ్మిది, ఎస్సీ కేటగిరీ టూలో డెబ్బై రెండు అండి, ఎస్సీ కేటగిరీ త్రీలో డెబ్బై మూడు ఉంటుంది. ఎస్టీ ఎందుకంటే ఇక్కడ ఎస్టీలు ఎక్కువ, సో ఎస్టీలు ఎక్కువ కాబట్టి ఇక్కడ డెబ్బై రెండు ఉంటుంది. ఓకే, ఇక తూర్పుగోదావరి అండి. ఇది తూర్పుగోదావరి. తూర్పుగోదావరికి వచ్చేప్పటికి ఇక్కడ కూడా ఈ విషయాన్ని చూడండి. తూర్పుగోదావరిలో డెబ్బై తొమ్మిది, ఓసీ డెబ్బై తొమ్మిది, ఈడబ్ల్యూఎస్ డెబ్బై ఎనిమిది, నెక్స్ట్ ఓపెన్ కేటగిరీ డెబ్బై తొమ్మిది, బీసీఏ డెబ్బై నాలుగు, బీసీబీ డెబ్బై నాలుగు, బీసీసీ అరవై తొమ్మిది, బీసీడీ డెబ్బై ఆరు, ఎస్సీ కేటగిరీ వన్ అరవై ఎనిమిది, ఇక్కడ బీసీఈ బీసీఈ డెబ్బై రెండు అండి. ఎందుకంటే జనాభా తక్కువ. ఇది జనాభా ప్లస్ అప్లికేషన్స్ పెట్టిన విధానం, అలాగే నార్మలైజేషన్లో వచ్చినటువంటి మార్కుల విధానం, అంతగానేమి కాదు. సో ఎస్సీ కేటగిరీ వన్లో అరవై ఎనిమిది, ఎస్సీ ఎస్సీ కేటగిరీ టూలో డెబ్బై నాలుగు, ఎస్సీ కేటగిరీ త్రీలో డెబ్బై నాలుగు, ఇక ఎస్టీ అరవై తొమ్మిది. ఇక్కడ జనాభా ఎక్కువ ఉంటారు. మళ్ళా తూర్పుగోదావరి. పశ్చిమ గోదావరిలో ఓపెన్ కేటగిరీ డెబ్బై ఆరు డెబ్బై ఏడు మార్కులు అండి. డెబ్బై ఆరు డెబ్బై ఏడు ఉన్నవాడు కొంచెం సేఫ్ జోన్. ఓపెన్ కేటగిరీ డెబ్బై ఐదు మార్కులు ఈడబ్ల్యూఎస్ డెబ్బై ఐదు డెబ్బై ఐదున్నర. ఓపెన్ కేటగిరీ వచ్చేప్పటికి డెబ్బై ఎనిమిది అంటే ఓపెన్ వాడు, ఇక్కడ ఓసీ కాకుండా ఓపెన్ నాన్ లోకల్. ఇక బీసీఏ బీసీఏ వచ్చేప్పటికి డెబ్బై నాలుగు మార్కులు, డెబ్బై నాలుగుకి ఒకటి రెండు అటు ఇటుగా ఉండొచ్చు మళ్ళా. ఇక బీసీబీ డెబ్బై మూడు మార్కులు అండి. బీసీసీ బీసీసీ ఇక్కడ జనాభా ఎక్కువ డెబ్బై. ఓకే, నెక్స్ట్ బీసీడి డెబ్బై నాలుగు, బీసీఈ డెబ్బై రెండు. ఇక ఎస్సీ కేటగిరీ వన్ అరవై ఎనిమిది అండి, ఎస్సీ కేటగిరీ టూ డెబ్బై నాలుగు, కేటగిరీ త్రీ డెబ్బై నాలుగు, ఎస్సీ అరవై ఎనిమిది అండి, ఎస్సీ అరవై ఎనిమిది. ఇక కృష్ణా జిల్లా కృష్ణా జిల్లాకు వచ్చేప్పటికి ఇక్కడ మనకి డెబ్బై ఏడు మార్కులు ఏదండి, డెబ్బై ఏడు మార్కుల వరకు ఉంది. నెక్స్ట్ డెబ్బై ఐదు మార్కులు ఈడబ్ల్యూఎస్ ఉంది, డెబ్బై ఎనిమిది మార్కులు ఓపెన్ కేటగిరీ ఉంది, డెబ్బై ఐదు మార్కులు బీసీఏ బీసీఏ ఉన్నారు. ఓకే, బీసీబీ మీకు బీసీబీకి వచ్చేప్పటికి డెబ్బై మూడు మార్కులు అండి, బీసీబీ డెబ్బై మూడు. నెక్స్ట్ బీసీసీ అరవై తొమ్మిది, బీసీడి దాదాపుగా డెబ్బై మూడు డెబ్బై నాలుగు మార్కులు, బీసీఈ డెబ్బై రెండు మార్కులు దాకా ఉంది. ఇక ఎస్సీ కేటగిరీ వన్ అరవై తొమ్మిది, అరవై తొమ్మిది, ఎస్సీ కేటగిరీ టూ డెబ్బై రెండు ఉంది, ఎస్సీ కేటగిరీ త్రీ డెబ్బై మూడు, అలాగే ఎస్టీ అరవై ఏడు.
ఇక గుంటూరు అండి డెబ్బై ఆరు మార్కులు. ఇది గుంటూరు డెబ్బై ఆరు మార్కులు అండి, గుర్తుపెట్టుకోండి. గుంటూరుకి వచ్చేప్పటికి డెబ్బై ఆరు మార్కులు ఉంది. దాదాపుగా ఒకటి రెండు మార్కులు ప్లస్ అటు ఇటుగా ఉంది అంతే. ఓకే, నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్కి వచ్చేప్పటికి మీకు డెబ్బై నాలుగు మార్కులు. జస్ట్ ఒక పాయింట్లోనండి, అర మార్కు పాయింట్లోనే ర్యాంక్ ఆటోమేటిక్గా ఏమవుతుందంటే నాలుగైదు ర్యాంకులు దిగిపోతారు కిందకే, అందుకని ఏం లేదు. సో ఓపెన్ కేటగిరీ డెబ్బై ఎనిమిది, బీసీఏ డెబ్బై నాలుగు మార్కులు, బీసీబీ వచ్చేప్పటికి డెబ్బై రెండు మార్కులు, బీసీసీ అరవై తొమ్మిది మార్కులు, నెక్స్ట్ బీసీడి డెబ్బై మూడు మార్కులు, బీసీఈ బీసీయూకి వచ్చేప్పటికి డెబ్బై ఒక్క మార్కులు అండి. నెక్స్ట్ ఎస్సీ కేటగిరీకి వచ్చేప్పటికి ఎస్సీ కేటగిరీలో సో ఇక్కడ అరవై తొమ్మిది మార్కులు, ఎందుకంటే జనాభా అప్లికేషన్స్ బట్టి. ఇక ఎస్సీ కేటగిరీ టూలో ఎస్సీ కేటగిరీ టూలో డెబ్బై ఒకటి, కేటగిరీ త్రీ డెబ్బై మూడు, అరవై ఎనిమిది ఎస్టీ. ఇక ప్రకాశంలో పోటీ కూడా, ప్రకాశం జిల్లాలో పోటీ కూడా భారీ స్థాయిగానే ఉందండి ప్రకాశం జిల్లాలో కూడా. ఓకే, డెబ్బై ఎనిమిది మార్కులు ఓసీ, అలాగే ఈడబ్ల్యూఎస్ డెబ్బై ఏడు మార్కులు, నెక్స్ట్ ఓపెన్ డెబ్బై ఎనిమిది, నెక్స్ట్ బీసీసీ బీసీఏ డెబ్బై నాలుగు, బీసీబీ డెబ్బై మూడు, బీసీసీ అరవై ఎనిమిది, బీసీడి డెబ్బై మూడు మార్కులు. ఇక ఎస్ బీసీఈ బీసీఈ కూడా డెబ్బై మూడు మార్కులు. ఎక్కడ పోటీ ఉంటుంది బీసీఈకి. Next category one S C category one అరవై ఎనిమిది, ఎస్సీ కేటగిరీ టూ డెబ్బై ఒకటి, ఎస్సీ కేటగిరీ త్రీ డెబ్బై మూడు రెండు, ఎస్టీ అరవై తొమ్మిది అండి. నెల్లూరు డెబ్బై ఆరు మార్కులు, ఓపెన్ ఓసీకి డెబ్బై ఆరు, ఈడబ్ల్యూఎస్ డెబ్బై నాలుగు, నెక్స్ట్ ఓపెన్ కేటగిరీ డెబ్బై ఆరు, అలాగే బీసీఏ బీసీఏ వచ్చేప్పటికి మనకి ఇక్కడ చూడండి డెబ్బై మూడు మార్కులు ఉంది బీసీఏ. అలాగే బీసీబీకి వచ్చేప్పటికి డెబ్బై, బీసీసీ అరవై తొమ్మిది, బీసీడి డెబ్బై మూడు. ఇక అలాగే ఈ నెల్లూరులోను బీసీ ఆ బీసీఈ బీసీఈ ముస్లిమ్స్ కూడా ఎక్కువ ఇక్కడ దాదాపుగా డెబ్బై మూడు మార్కులు. ఇక ఎస్సీ కేటగిరీ వన్ అరవై తొమ్మిది, ఎస్సీ కేటగిరీ టూ డెబ్బై రెండు, కేటగిరీ త్రీ ఎక్కువ మంది జనాభా డెబ్బై మూడు, అరవై ఎనిమిది ఎస్సీ. చిత్తూరు కండి, చిత్తూరుకి వచ్చేప్పటికి డెబ్బై ఆరు మార్కులు. ఎవరైతే ఉన్నారో వాళ్ళు సేఫ్ జోన్, డెబ్బై ఆరు మార్కులు ఉన్న వాళ్ళు సేఫ్ జోన్గా ఉంటారు. ఇకపోతే ఈడబ్ల్యూఎస్ డెబ్బై ఐదు, ఓపెన్ డెబ్బై ఎనిమిది, బీసీఏ డెబ్బై మూడు, బీసీబీ డెబ్బై రెండు, బీసీసీ అరవై తొమ్మిది. నెక్స్ట్ మనకి బీసీడి అండి, బీసీడి వచ్చేప్పటికి డెబ్బై రెండు. నెక్స్ట్ ఇక్కడ మైనారిటీ అంటే బీసీఈ ముస్లిమ్స్ డెబ్బై మూడు మార్కులు. ముస్లిమ్స్ ఎక్కడ మీకు చిత్తూరులో చిత్తూరులో డెబ్బై మూడు మార్కులు. ఆల్మోస్ట్ అండి డెబ్బైకి ఒకటి రెండు అటు ఇటు ఉన్న వాళ్ళందరూ కూడా చిత్తూరు జిల్లాలో అయితే కనుక మంచి హోప్స్ అయితే పెట్టుకోవచ్చు.
ఇకపోతే మీకు ఎస్సీ కేటగిరీ వన్లోనండి, ఎస్సీ కేటగిరీ వన్లోకి వచ్చేప్పటికి మీకు ఇక్కడ డెబ్బై ఒకటి, క్యా ఇక్కడ ఎస్సీ కేటగిరీ వన్లో ఎక్కువ జనాభా, అర్థమైందా? అది రెండు డెబ్బై, ఎస్సీ కేటగిరీ టూలో కూడా డెబ్బై ఒకటి, ఎస్సీ కేటగిరీ వన్లో డెబ్బై రెండు, కేటగిరీ త్రీలో డెబ్బై ఒకటి, ఎస్సీ అరవై తొమ్మిది. ఇక కడప, ఏది కడప, కడపకి మనం చూసుకుంటే డెబ్బై నాలుగు ఓసీ ఉంది. అలాగే ఈడబ్ల్యూఎస్కి వచ్చేప్పటికి డెబ్బై మూడు ఉంది. నెక్స్ట్ ఓపెన్ కేటగిరీ డెబ్బై ఆరు ఉంది. తర్వాత మనం చూస్తే బీసీఏ డెబ్బై నాలుగు, బీసీబీ డెబ్బై, అలాగే బీసీసీ అరవై ఎనిమిది, బీసీడీ డెబ్బై రెండు, అలాగే డెబ్బై రెండు సేమ్ యాజ్ టీజ్గా మీ కడపలో కూడా ముస్లిమ్స్ ఎక్కువ, బీసీడీ సారీ బీసీఈ డెబ్బై రెండు ఉంటుంది. అలాగే ఎస్సీ కేటగిరీ వన్ అరవై ఎనిమిది, కేటగిరీ టూ డెబ్బై ఒకటి, కేటగిరీ త్రీ డెబ్బై, అలాగే ఎస్టీ అరవై ఎనిమిది. అనంతపురం, అనంతపురం కూడా ఇక్కడ మనకు చూడండి పోటీ అంతంత మాత్రమే కాదు, బాగా ఉంది. డెబ్బై ఆరు మార్కులు, నెక్స్ట్ డెబ్బై ఐదు మార్కులు, ఓపెన్లో డెబ్బై ఏడు మార్కులు, బీసీఏ డెబ్బై నాలుగు, ఉన్నవాళ్ళు హోప్స్ పెట్టుకోండి. డెబ్బై రెండు మార్కులు బీసీఏ, సో ఇక్కడ బీసీఏ డెబ్బై నాలుగు, బీసీబీ డెబ్బై రెండు, బీసీసీ అరవై ఎనిమిది, బీసీడీ డెబ్బై ఒకటి, అలాగే ఇక్కడ బీసీఈ అనంతపురంలో బీసీఈ డెబ్బై రెండు మార్కులు, బీసీ ఇక్కడ category one, S C category one వచ్చేప్పటికి అరవై తొమ్మిది, కేటగిరీ టూ డెబ్బై, కేటగిరీ త్రీలో కూడా డెబ్బై, ఎస్టీ అరవై ఎనిమిది. ఇక కర్నూలు, కర్నూలుకి చాలామంది తక్కువ ఎక్స్పెక్ట్ చేశారు. ఇప్పటికే నాకున్న సమాచారం మేరకు అయితే కనుక మంచి స్కోర్లు పెరిగారండి కర్నూలులో, చాలా మంచి స్కోర్లు పెరిగారు. ఎనభైలో ఉన్న వాళ్ళు ఎనభై ఐదులో అయ్యారా లేదన్నది చూడండి, అర్థమైందా? సో వీళ్ళు అంటే ఇంచుమించుగా ఎనభై పైన కట్ ఆఫ్ పెట్టొచ్చు, తప్పేం కాదు, ఎనభై పైన పెడతారు, చూస్తూ ఉండండి. కట్ ఆఫ్ విషయంలో అలాగే ఉంటుంది. కానీ ఇక్కడ నాకున్న సమాచారం మేరకు డెబ్బై తొమ్మిది ప్లస్ are minus అయితే కనుక సో రెండు మార్కులు ఖచ్చితంగా ఉంటుందండి ఓపెన్ ఓసీ డెబ్బై తొమ్మిది మార్కులకి. సో ఈడబ్ల్యూఎస్కి వచ్చేప్పటికి డెబ్బై ఏడు మార్కులు, దానికి దీనికి రెండు మార్కులు వ్యత్యాసం ఉంది. ఇక ఓపెన్ కేటగిరీకి డెబ్బై తొమ్మిది ఎనభై మార్కులు. ఇక బీసీఏ డెబ్బై నాలుగు మార్కులు, బీసీఏ డెబ్బై నాలుగు, బీసీబీ డెబ్బై నాలుగు, బీసీసీ అరవై ఎనిమిది, బీసీడి డెబ్బై మూడు మార్కులు, బీసీఈ బీసీఈ కూడా డెబ్బై మూడు మార్కులు. నెక్స్ట్ అలాగే ఇక్కడ చూడండి ఎస్సీ కేటగిరీ వన్లో అరవై తొమ్మిది, ఎస్సీ కేటగిరీ టూలో డెబ్బై రెండు, ఎస్సీ కేటగిరీ త్రీలో డెబ్బై రెండు, ఎస్టీ అరవై తొమ్మిది. సో ఈ మార్కులు ఈ మార్కులు మీరు ఒకసారి ఓకే నాకు ఈ మార్కులు ఉన్నాయి అని అనుకుంటే కనుక మ్యాక్సిమం మీకు మంచి అవకాశం అయితే కనుక దొరికినట్టేనండి. ఇది మంచి అవకాశము. దయచేసి మిత్రులారా మీరు ఆలోచన చేసుకోండి. ఫర్దర్గా మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక ఆల్రెడీ నా నంబర్ మీకు స్క్రోలింగ్ అవుతుంది, మెసేజ్ పెట్టండి, ఫోన్ కాల్ చేయకండి దయచేసి, ఓకేనా?